ఈరోజు ఉపవాస ప్రార్థనలో ఈరోజు మనం ఆజ్ఞల గురించి తెలుసుకుందాం. దేవుడు మనకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు మన జీవితంలో. మన జీవితంలో మనం మనం ఎదగటానికి, మన జీవితంలో మనం ఎలాంటి తప్పులు చేయకుండా ఈ ఆజ్ఞలు శిరసా పాటించి ముందుకు నడవని దేవుడు మనకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చాడు. ముందు ఆజ్ఞలు చదువుకున్నాం, తర్వాత ఒక్కొక్క దాని గురించి మనం మాట్లాడుకుందాం. ప్రియులారా, నిర్గమకాండం ఇరవయో అధ్యాయం పన్నెండవ వచనం నుంచి మనం చదువుదాము. నీ దేవుడైన యెహోవా నీకు అనుగ్రహించు దేశంలో నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని నీ తల్లిని సన్మానించుము. ప్రియులారా, మీకు మంచి ఆయుష్ కావాలంటే మీ తల్లిదండ్రుల్ని మంచిగా సన్మానిస్తే మనకి ఈ దేశంలో మనకిచ్చిన ఈ ఈ గ్రామంలో మనకి మంచి ఆయుష్ కావాలంటే ఫస్ట్ తల్లిదండ్రుల్ని సన్మానించాలి. తల్లిదండ్రులకి మంచి గౌరవంగా చూసుకోవాలి. ఎందుకంటే దేవుడు చెప్తున్నాడు, నీ తల్లిదండ్రుల్ని సన్మానిస్తే నీ గ్రామంలో నీకు దీర్ఘాయుష్ దయచేస్తా అని దేవుడి వాక్యం ద్వారా మనకి తెలియజేస్తున్నాడు. తర్వాత నరహత్య చేయకూడదు. ప్రియులారా, ఏ మనిషిని కూడా చంపకూడదు. చంపటమే కాదు, అతని మీద కసి, కోపం ఇవి కూడా ఆ నరహత్య కింద వస్తాయి. అంటే ఒకళ్ళ మీద మనకి ద్వేషం అనేది ఉండకూడదు అనమాట. ఒకవేళ నువ్వు అతనితో ద్వేషం, నువ్వు అతనితో కోపపడి అతన్ని తిడితే సాయంత్రం కాలం సాయంత్రం కాలం అయ్యే వరకు ఎంత త్వరగా అతనితో నువ్వు సమాధాన పడతావో అప్పుడు దేవుడు నిన్ను, నువ్వు నరహత్య నరహత్య స్వభావం నీలో ఉన్నట్టు కాదు, పూర్తిగా తీసేసినట్టే. అంటే నీ స్వభావం నువ్వు ఎప్పుడు కాపాడుకోవాలి. అలానే వ్యభిచరింపకూడదు. ప్రియులారా, ఈ వ్యభి ఈ వ్యభిచరింపకూడదు అనేది చాలా ఈ లోకంలో మనం చూస్తున్నాం. దేవుడు మనకి మంచి కుటుంబాన్ని ఇస్తాడు, మంచి భార్యని ఇస్తాడు, మంచి పిల్లల్ని ఇస్తాడు. అయినా ఎదుటి వారిని చూసి మోహించి దేవుడు తనకిచ్చిన భార్యను వదిలేసి వేరే ఆమె దగ్గరికి వెళ్ళి, లేకపోతే ఆమె అయితే వేరే అతని దగ్గరికి వెళ్ళి వ్యభిచరిస్తుంది. ప్రియులారా, అది చాలా అపవిత్రం. దేవుడు ఏం చెప్తున్నాడంటే ఈ ఆజ్ఞల్లో వ్యభిచరింపకూడదు. దేవుడు నీకు ఇచ్చిన భార్యతోనే నువ్వు సుఖం పొందాలి, కానీ నువ్వు వేరే దానికి దగ్గరికి వెళ్ళి, వేరే అతని దగ్గరికి వెళ్ళి నువ్వు ఆ పాప పని చేయకూడదు చేయకూడదని దేవుడు ఖచ్చితంగా ఈ ఆజ్ఞలలో చెప్పాడనమాట. తర్వాత ఇంకోటి ఏంటంటే, నీ పొరుగువారి మీద అబద్ధ సాక్ష్యము పలకకూడదు. ప్రియులారా, ఈ అబద్ధ సాక్ష్యం అనేది వినటానికి చాలా చిన్నగా ఉంటుంది. అబద్ధం అనేది నిమిషాల్లో ఆడేస్తాం మనం.
ఎదుటి వాళ్ళ మీద అబద్ధం చెప్పటం, వాళ్ళు ఏం చేయకపోయినా వాళ్ళ మీద లేనిపోని వ్యవహారాలు వేరేకెళ్ళి వేరే వేరేకెళ్ళి చెప్పటం, అంటే లేనిపోని కల్పించి కల్పించి మాట్లాడి వాళ్ళకి చెప్పటం, వాళ్ళు వేరే అభిప్రాయంతో వాళ్ళ గురించి నెగిటివ్ తప్పుగా అనుకోవటం, ఇవన్నీ దేనివల్ల వస్తాయంటే అబద్ధం వల్ల వస్తాయి. అంటే వారిలో మంచి ఉన్న వాళ్ళిద్దరి స్నేహాన్ని కానీ వాళ్ళిద్దరి మధ్య బంధాన్ని కానీ ఈ అబద్ధం అనేది చెడగొడుతుంది అనమాట. అలానే మనం కోర్టు కేసుల్లో కూడా చూస్తాం, సాక్షులను పెడతారు. సాక్షులను పెట్టినప్పుడు వాళ్ళు ఎలాంటి సాక్షులను తీసుకొస్తారు? అబద్ధ సాక్షులను తీసుకొచ్చి వాడు లేనిపోని నిజంగా చేశాడు, అతడు హత్య చేయకపోయినా నిజంగా హత్య చేశాడు అని కోర్టులో చెప్పడం మనం అబద్ధ సాక్ష్యాలు చూస్తాం. దేవుడికి అబద్ధ సాక్షులు అనేవాళ్ళు ఇష్టం ఉండదు. ఇక్కడ ఏం చెప్తున్నాడు దేవుడు? నీ పొరుగువాని మీద అబద్ధ సాక్ష్యం పలుకకూడదు, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. ప్రియులారా, నీ పొరుగువాని ఇల్లు ఆశింపకూడదు. ఇంకా ఏముందంటే నీ పొరుగువాని భార్యనైనను అతని దాసు దాసునైనను అతని దాసి అయినను అతని ఎద్దునైనను అతని గాడిదనైనను నీ పొరుగువాని దగ్గర దేనినైనను ఆశింపకూడదు. ప్రియులారా, ఈ పొరుగువాని ఆశింప అనేది ఆశింపకూడదు అనేది మనం చాలా మైండ్లో ఉంచుకోవాలన్నమాట. ఎందుకంటే దేవుడు మనకిచ్చింది మనకిస్తాడు. నీకు మంచి ఇల్లు కావాలి, దేవుడు ప్రార్థన చేసి అడుగు, నువ్వు కష్టపడు, నువ్వు కష్టపడి మంచి ఇల్లు కట్టుకో. అంతేగాని ఎదుటివాడిని చేసి మనం ఆశ పడకూడదు అన్నమాట, అసూయ పడకూడదు. ఇప్పుడు నీ దగ్గర ఒక రూపాయి ఉంది, దేవుడు ఇచ్చింది అది. నీ పక్కనోడి నీ పక్కనోడి దగ్గర కోటి రూపాయలు ఉంది, నీకు ఒక్క రూపాయిని ఇస్తాడా? ఇయ్యడు. దానివల్ల ఆశించడం వల్ల నీకు అన్న ప్రయోజనం ఉంటుందా? ఉండదు. దేవుడు మనకు ఒక్క రూపాయి ఇచ్చినా, వంద రూపాయలు ఇచ్చినా, లక్ష రూపాయలు ఇచ్చినా, లేకపోతే మంచి ఇల్లు ఇచ్చినా, ఏదైనా మంది మనకే ఉంటుంది తప్ప మంది ఎవరికి పోదు. అదే వేరే వాళ్ళకు అనేది మనం ఎప్పుడూ ఆశింపకూడదు. వాడికి ఎంత ఉన్నా ఎంత ఉన్నా దేవుడు అతన్ని ఆశీర్వదించాలని ఇంకా దేవుణ్ణి స్తుతించాలే కానీ అది మనం అది వాడి దగ్గర మనం అనేది ఆశింపకూడదు అనమాట. ఒకవేళ ఆశింప ఆశించినాం అనుకో, మనకి వస్తుంది అది ఆశించిన ప్రకారం. ఎదుటి ఎదుటివాడి నుంచి, ఎదుటివాడి దాసు నుంచి ఆశిస్తే మనకి వస్తారా? రారు. ఎదుటివాడిని దా మనకి ఎదుటివాడి నుంచి ఇంకా ఏం చెప్తుంటే ఎద్దును కూడా ఆశించకూడదు. ఎదుటివాడి ఎద్దైనా గాడిదైనా అతని దాసునైనా దాసి అయినా ఏది కూడా ఆశింపకూడదు. నువ్వు ఆశించినా కూడా ఇది నీ దగ్గర రావు. అంటే ఎదుటివాడికి దేవుడు అతని అతని భక్తి ద్వారా అతని అతని అతడు దేవుని యందు నమ్మిక ఉండటం వల్ల దేవుడు అతనికి ఆశీర్వదించాడు అనమాట. దేవుడు నీ జీవితంలో కూడా ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. ఈరోజు ఉపవాస ప్రార్థనకు నువ్వు వచ్చావు, నీకు ఏమి కావాలో, నీకు ఏ అక్కరత ఉందో, నీకు ఏమి కావాలో నువ్వు అడుగు దేవుణ్ణి. దేవుడు ఒకానొక టైంలో నిన్ను ఆశీర్వదించి నీకు అన్ని దయచేస్తాడనమాట.
నీకు ఎప్పుడు దయచేస్తాడో అప్పుడు నువ్వు అప్పుడు దేవుడు నిన్ను చూస్తున్నాడు. అంటే నువ్వు చేసే క్రియలు, నువ్వు చేసే మంచి పనులు, లేకపోతే నీ నీ బతుకులో నీ బతుకు మారటం వల్ల దేవుడు ఇవన్నీ చూస్తున్నాడు అనమాట. ప్రియులారా, ఇప్పుడు మనం చదువుకున్న ఈ ఆజ్ఞలందరూ ఈ ఆజ్ఞలన్నీ మనం మోషే ధర్మశాస్త్రం ద్వారా చూస్తాం అన్నమాట. మోషే ధర్మశాస్త్రం ద్వారా దేవుడు మనకి ఇచ్చాడు. తర్వాత ఇప్పుడు యేసు ప్రభు కూడా మనకి రెండు ఆజ్ఞలు చెప్పాడు అనమాట. ఆ రెండు ఆజ్ఞలు ఏంటంటే, అంటే వీటికి సంబంధించిందే, కానీ ఆ రెండు చాలా క్లుప్తంగా ఈ ఆజ్ఞలను క్లుప్తంగా రెండు చేశాడు అనమాట. ఒకటి, నీ పూర్ణ హృదయంతో దేవుణ్ణి ప్రేమించాలన్నమాట. ప్రియులారా, నీ పూర్ణ బలంతోనూ పూర్ణ ఆత్మతోనూ దేవుణ్ణి స్తుతించాలన్నమాట. నీకు ఏ మేలు చేసినా దేవుణ్ణి గుర్తు తెచ్చుకొని దేవుడు ఫలానా ఫలానా అనేది నాకు చేసిండని నువ్వు గుర్తు తెచ్చుకొని నువ్వు ఎప్పుడు దేవుణ్ణి ఆరాధిస్తావో అప్పుడు దేవుడు సంతోష పొందుతాడు అనమాట. నీ నా భక్తుడు నా నా గురించి ఎంత స్తుతిస్తున్నాడు, నన్ను ఎంత ప్రేమిస్తున్నాడు అని దేవుడు ఇస్తాడు. ఇంకోటి ఏంటంటే, నిన్ను వల్ల నీ పొరుగువారిని ప్రేమించడం, నీ ప్రే పొరుగువారిని ప్రేమించాలి. నీ పొరుగువారిని నీ పొరుగువాడు ఎన్ని తప్పులైనా చేయొచ్చు, కానీ నీలో ఏ గుణం ఉండాలి? ప్రేమ గుణం ఉండాలి. దీనికి ఒక చిన్న ఉదాహరణ నేను చెప్తాను. ఏంటంటే, ఒక అడవిలో ఒక పాము అగ్నిలో పడుందన్నమాట. పడున్నప్పుడు వేటగాడు వెళ్ళి ఆ పాముని తీద్దామని ప్రయత్నిస్తాడు. అది అగ్నిలో ఉన్నా అది కాటేస్తుంది అన్నమాట. అది అగ్నిలో ఉన్నా కూడా ఆ వేటగాడిని కాటేస్తుంది. అతను ఏం చేయాలనుకున్నాడు? హెల్ప్ చేయాలనుకున్నాడు. కానీ అది ఏం చేసింది? కాటేసింది. తర్వాత ఒక ఒక కర్ర తీసుకొని దాన్ని బయట పడేశాడు అనమాట. ఆ అగ్నిలోంచి బయట పడేశాడు. అది దాని దారిని అది పోయిందనమాట. ఇదంతా వాళ్ళ స్నేహితుడు గమనించాడు అనమాట. గమనించి అడిగాడు అనమాట, అరే ఆ పాము నిన్ను కాటేసింది కదరా, అయినా దాన్ని ఎందుకు రక్షించావంటే, నా గుణం ఏంటి? ప్రేమ గుణం. నేను ఇద్దరు ఇతరులకి సహాయం చేసే గుణం. ఆ పాము గుణం ఏంటి? కాటేసే గుణం అనమాట. ఈ లోకంలో కూడా మనల్ని ద్వేషించే వాళ్ళు, లేకపోతే వాళ్ళ గుణం మంచిదై ఉండదు, దేవుడికి వ్యతిరేకంగా ఉండొచ్చు. కానీ వాళ్ళ వ్యతిరేకంగా గుణాన్ని మన స్వభావం మార్చుకోవటం తప్ప అనమాట. మన మనలో ప్రేమ గుణం ఉంటే మనలో ఆ ప్రేమ గుణం ఎప్పుడూ ఉండాలన్నమాట. ఎదుటోడు మనం ద్వేషించినా కూడా మనం వాడు మాట్లాడకపోయినా మనం పలకరించి వాడితో మాట్లాడాలన్నమాట. ఈ ఆజ్ఞలు అనేవి మన జీవితంలో ఎంతో ప్రధానం అన్నమాట. ఈ బైబిల్లో దేవుడికి చెప్పిన, యేసుప్రభు చెప్పిన రెండు ఆజ్ఞలు, అలానే మోషే ద్వారా దేవుడు పలికించిన ఈ ఆజ్ఞలు మన జీవితంలో ఎప్పుడు మన మన రాతి మన హృదయంలో రాతి పలకల వలె మన హృదయంలో రాసుకోవాలన్నమాట. ఎప్పుడు రాసుకుంటామో అప్పుడు మన దేవుళ్ళో ఎదుగుతాం అన్నమాట.